జై శ్రీరామ్. ఈరోజు మనం Sankranti విశిష్టత, దానాలు, ఉత్తరాయణ పుణ్యకాలం ఎందుకంటారనే విషయాల గురించి తెలుసుకుందాం. ఓం ఆదిత్యాయ విద్మహే దివాకరాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్. ఈ Sankranti లో మనం ముందుగా సూర్యుడిని పూజిస్తాము మరియు నవగ్రహాలకు విష్ణు ఆరాధన, శివ ఆరాధన కూడా ఎంతో శ్రేష్టము. మరియు దాన ధర్మాలు చేయడం కూడా చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. అలాంటి Sankranti 2024 సంవత్సరం జనవరి 15 సోమవారం నాడు వచ్చినది. సరతి చరితీతి సూర్య అంటే సంచరించేవాడు అని అర్థం. సూర్యుడు సంచారం రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి మొదటిది ఉత్తరాయణం, రెండోది దక్షిణాయనం. మానవులకు ఏడాది కాలం దేవతలకు ఒక్కరోజుతో సమానం. ఆయనే దక్షిణేతి రాత్రి ఉత్తరేతు దివా భవేత అంటే 6 మాసాల ఉత్తరాయణ కాలం దేవతలకు పగలు, 6 నెలలు దక్షిణాయనం దేవతలకు రాత్రి సమయం. Sankranti అంటే సంక్రమణం, దిశ మారడం లేదా చేరడం అని అర్థం. సూర్యుడు మేష నుంచి ద్వాదశ రాశుల్లో మారుతూ పూర్వరాశి నుంచి ఉత్తర రాశిలోకి ప్రవేశించడమే Sankranti. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే సమయమే మకర Sankranti. ఈరోజు ఎవరైతే సూర్యోదయానికి ముందే నిద్రలేచి భక్తి శ్రద్ధలతో తెల్లవారుజామునే స్నానమాచరిస్తారో వారికున్న అనారోగ్య సమస్యలు తీరిపోతాయని, దారిద్ర్యం తొలగుతుందని పండితులు చెబుతారు. ఉత్తరాయణ పుణ్యకాలం అంటే మరి దక్షిణాయన పుణ్యకాలము అంటే సందేహం తెలుసుకుందాం. కొందరు దక్షిణాయన కాలం అంటే పాపకాలం అంటారు, ఉత్తరాయణం అంటే పుణ్యకాలం అని కూడా అనుకుంటారు. దీని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఉత్తరాయణంలో దేవతలకు పగటి సమయం అంటే 6 నెలల పాటు మేల్కొని ఉండే సమయం. అందుకే ఈ సమయంలో వాతావరణం ఆహ్లాదంగా ఉండటం వల్ల పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలకు అనువుగా ఉంటుంది. మన వేదాల్లో దక్షిణం కన్నా ఉత్తరానికి ఎక్కువ ప్రాధాన్యత ఉన్నది. ఎందుకంటే ఉత్తరాన్ని పవిత్రంగా భావిస్తారు. వేద జననం ఉత్తర భూముల్లో జరగడం, హైందవ సంస్కృతి, జ్ఞాన విజ్ఞానం, భాషా నాగరికత ఉత్తరాది నుంచి దక్షిణం వైపు రావడం, సమస్త భాషలకు తల్లి అయిన సంస్కృతం ఉత్తరాదిన పుట్టడం, సమస్త ఋషులకు, దేవతలకు, పండితులకు ఉత్తర భూములే నివాస స్థానాలు కావడంతో పాటు ప్రత్యక్ష నారాయణుడు సూర్యభగవానుడు ఉత్తర పద చలనం చేయడం వల్ల ఉత్తరాయణ కాలంగా భావిస్తారు. Sankranti రోజున సూర్యునికి రాగి చెంబులో ఎర్రటి కుంకుమ, బెల్లము, నువ్వులు, ఎర్రటి పువ్వులు కలిపి సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలి. మరియు అవసరమైన పేదవారికి, బ్రాహ్మణులకి కిచిడి, నువ్వులు, బెల్లము, వస్త్రాలు దానం చేయడం ఎంతో ముఖ్యమని చెప్తున్నారు. సూర్యుడు పయనించే దిక్కును బట్టి భూమిపై వాతావరణంలో మార్పులు సంభవిస్తాయి. సూర్యుడు సంవత్సరంలో 6 నెలలు దక్షిణం వైపు, మరో 6 నెలలు ఉత్తరం వైపు ప్రయాణిస్తూ ఉంటాడు. భూమిపై రాత్రి పగలు ఎలా ఉన్నాయో అలాగే దేవతలకు కూడా రాత్రి పగలు ఉంటాయి. సూర్యుడు భూమిపై దక్షిణం వైపు ప్రయాణిస్తున్నంత కాలం రాత్రిగాను, ఉత్తరం వైపు ప్రయాణిస్తున్న కాలం పగలుగా చెప్తారు. మానవులు రాత్రులు నిద్రపోయి పగలు ఏ విధంగా మేలుకుంటారో అలాగే దేవతలు కూడా ఉత్తరాయణంలో మేల్కొని ఉంటారని, ఈ సమయంలో భక్తితో ఏం కోరుకున్నా దేవతలు తీరుస్తారని పండితులు చెప్తారు. ఈ విషయం అందరికీ తెలియజేయడం కోసం పెద్దలు ఈ పండుగను పెద్ద పండుగగా జరపడం మొదలుపెట్టారట. మరియు ఉత్తరాయణ ప్రారంభంలో దేవతలు నిద్రలేవడం వల్ల స్వర్గద్వారాలు తెరిచి ఉంటాయి. వాస్తవానికి ప్రతి సంక్రాంతికి పితృతర్పణాలు ఇవ్వాలి. ముఖ్యంగా మకర సంక్రాంతికి తప్పకుండా పితృదేవతలను తలుచుకోవాలని చెప్పడం కూడా ఇదే. మకర సంక్రాంతికి పితృతర్పణాలు ఇస్తారు. ఇలా ఇవ్వడం వల్ల వారికి సద్గతి, ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయని విశ్వాసం. మరి సంక్రాంతికి నదీ స్నానం చేయడం కూడా ఉత్తమమని అంటారు. అలా చేయలేని వారు గంగ నీరుని తెచ్చుకొని ఒక బకెట్లో కలుపుకొని స్నానం చేస్తే కూడా ఎంతో మంచిదని చెబుతున్నారు. దాన ధర్మాలు, పితృకార్యాలు తప్పకుండా చేయండి. మరియు సంక్రాంతికి bhogi మంటల సందడి, రంగుల ముగ్గులు, గొబ్బిళ్ళు, bhogi పళ్ళు, పిండి వంటలు, కోడి పందాలు, గాలిపటాలు, కొత్త అల్లుళ్ళ సందడి, ఇలా ఎన్నో బాగుంటాయి. విన్నారు కదండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.